అందరికీ నమస్కారం. మనకు సమ్మర్లో లాస్ట్ మంత్ నీళ్లు కొరత ఉండింది, అందరికి తెలుసు. ఒక వారం అయిందేమో మనకు తుంగభద్ర నుండి కాలువకు నీళ్ళు రావడము. కొంతమందికి ఈ రోజు తెలుసు, కొంతమందికి నిన్న తెలిసి ఉండొచ్చును. అందరికీ మా కౌన్సిలర్ సరిగా తెలియదు వా నీళ్ళు వచ్చిండేది. అది తెలుసుకొని మేము రావడము చూడము. ఇక్కడ చూస్తే కనీసం వారం అయింది కాబట్టి ఇంతవరకు పూజ చేయలే. మామూలుగా అయితే ఆ, కౌన్సిల్ తరఫున వచ్చి పూజ చేస్తారు. మళ్ళీ రేపు చేస్తారు, ఎల్లుండి చేస్తారు, తెలియదు ఆ విషయము. పూజ చేసి అక్కడ పక్క పెడితే ఇంకొకటి మనకు మెయిన్ సమ్మ ఈ స్టోరేజ్ ట్యాంకు ఇబ్బందుల్లో ఉందని లాస్ట్లో దాదాపుగా కోటి చిల్లర ఖర్చు పెట్టి చేపించినారు ఇక్కడ ఆ, ఇసుక అనేసి. దీన్ని కూడా వీలైనంత తొందరలో చేపిస్తే మనకు రాబోయే సంవత్సరానికి నీళ్లు కొరత లేకుండా ఉంటాయి. లేదంటే మాత్రం ఖచ్చితంగా నీళ్లు కొరత వచ్చేది ఆదోనికి జరుగుతుంది. దానికోసం దీనిని దృష్టిలో పెట్టుకొని అధికారులు కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారి వారు కూడా దీన్ని దృ- దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వంతో మాట్లాడి డబ్బు తీసుకొని వచ్చి వీలైన తొందరలో చేపిస్తారని తెలుపుతున్నాను. Ramalingesh Yadav, ex councillor, Y S R C P leader.
ఈరోజు అందరు కౌన్సిలర్లు ఇక్కడ డ్యామ్ వా- వాటర్ కాలువ వదిలినారు, నీళ్లు చూడడానికి వచ్చినాము. ఈ కె- మనకి ఈ రోజు అంతా కెప- నీళ్లు రోజు ఎంత సంపింగ్ అవుతుందంటే దాదాపు వంద ఎమ్మెల్సీ వాటర్స్ స్టోరేజ్ లోడ్ కోట ట్యాంకర్ నింపడం జరుగుతుంది. తర్వాత ఆదోని ప్రజలకి thirty M L thirty M Ls water supply జరుగుతుంది రోజు తాగడానికి నీళ్లు. ఎందుకంటే చాలా మంది ఆదోనికి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉందంటే వాటర్ సమస్య. ఈ వాటర్ సమస్య పైన కౌన్సిలర్ అందరూ కూడా జాగ్రత్తగా సమ్మర్లో ఇబ్బంది పడకూడదని, ఏదన్నా ఉన్నా కూడా చిన్న చిన్న ఆ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా కౌన్సిలర్ అందరూ కూర్చుని మాట్లాడుకుని సమ్మర్ ట్యాంకులోన వాటర్ ప్రాబ్లమ్స్ రాకూడదని ఇక్కడ దా- దానికి సంబంధించిన అధికారులు దగ్గర మాట్లాడి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ వాటర్స్ ముప్పై దీని కెపాసిటీ మూడు మూడు వేల పది ఎమ్మెల్సీ వాటర్స్ అంటే దాదాపు ముప్పై ము- ముప్పై ఐదు రోజులు ఇది మనకి సమ్మర్ ట్యాంకర్ ని- లో- నిండాలంటే. కాబట్టి మనము వాటర్ ఇది ఆ, వాటర్ని కూడా ఆదోని ప్రజలు వేస్ట్ కాకోకున్నట్ల నీటిని మనం కూడా ఇబ్బంది అధిక ప్రాబ్లమ్స్ పడుకోకున్నట్ల వాటర్ సక్రమంగా వాడుకున్నాలని మేము అందరూ ఆదోని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. మనము ఈరోజు అదేవిధంగా ఆదోని ప్రజలు చాలా ఇబ్బంది ఉంటారని చెప్పి గత కౌన్సిలర్లో అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా రామజల్ చెరువుని అక్కడ వాటర్ సరిగ్గా లేవంటే మళ్ళీ అక్కడ మేము వాటర్ ఒకసారి అధికారులతో చర్చించి ఈ వాటర్ పనికొస్తా లేదా ఒకసారి టెస్టింగ్ పంపించండి, ఒకవేళ పనికొస్తే పెట్టుకుందాం, లేకుంటే ఏదైనా మనకి పనికి రావంటే వాటి వాటర్ కొట్టి మళ్ళీ వర్షాకాలం లోపల మనకి చెరువు మళ్ళీ ఏమన్నా నింపుకోవడానికి అవకాశం ఉంటుందని ఆ రోజు అధికారిక కౌన్సిల్లో సమావేశంలో చర్చ జరగ తీర్మానం జరిగింది. చర్చ జరిగి తీర్మానం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అదే వాటర్ని మళ్ళీ ఈరోజు అధికారులు వాటర్ పని వాసన వస్తాయి మనకి పనికిరావని వాళ్ళు చెప్పినందుకోసం మళ్ళీ వాటర్స్ అన్ని ఈరోజు బయట కొట్టడం జరుగుతుంది. మనము మళ్ళీ ఈరోజు అక్కడ వర్షాకాలంలో మనకి చెరువు నిండాలంటే ఇప్పుడు వర్ష మళ్ళీ మనకి నీళ్లు తొందరగా ఏ విధంగా మనకి ఎక్కడి నుంచి రామజలు ఇప్పుడు రణమండల కొండ నుంచి మూరం చెరువు కానీ, ఇక్కడ ఎల్లంకొండ నుంచి చేపల టక్ కానీ, మురంచెరువు ఇది కోరంబాయిలు కానీ, ఇట్లా కొండ ప్రాంతాలు ఎక్కడెక్కడ మన చెరువులకు నీళ్ళు వస్తామని తెలుసుకుని అక్కడ జేసీబీలు ఇటా అన్ని చెప్ప అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అధికారులు అక్కడ జేసీబీలు పెట్టి అక్కడ ఇటాచీలు పెట్టి కాలువలన్నీ క్లీన్ చేసి చెరువుని ఈరోజు వర్షాకాలం లోపల అంతా నీటి చేసి చేయడం జరిగింది. మేము ఒకటేమి చెప్తున్నామంటే ఎప్పుడు ఆదోని అభివృద్ధి డెవలప్మెంట్ విషయంలో ఎప్పుడు కౌన్సిలర్ అందరూ పూర్తిగా సహకరిస్తాం. తర్వాత ఏదైనా కానీ ప్రజలకి ఏదైనా వాటర్ ఇబ్బంది రాకోకున్నట్ల అధికారులు కూడా మీరు పూర్తిగా ఏదైనా ముందస్తు ఆలో ఏదన్నా సమాచారం తీసుకుని అధికారులకి ప్రజలకు ఇబ్బంది కలుగుకున్నట్ల వాటర్ అందియాలా. ఇప్పటికే పది రోజులకి ఫైవ్ డేస్కి ఎయిట్ డేస్కి వస్తున్నవి కాబట్టి మనం అలా ఈకోకున్నట్ల మీరు ఎంత తొందరగా ట్యాంక్ ఎస్ఎస్ ట్యాంక్ మీరు లో మనం లోడ్ చేసుకున్నా నింపుకున్నామంటే తర్వాత ముందర ఫ్యూచర్లో కూడా ప్రజలకి ఏ విధంగా ఇబ్బంది రాకోకున్నట్ల మనం అందరూ జాగ్రత్త పడినట్లుంటుంది. కాబట్టి ముందు ముఖ్యంగా అధికారులకు దీనికి సంబంధించిన ఇంజనీర్ సెక్షన్ కమిషనర్ ఒకటే తెలియజేసేది, సార్ ఎటువంటి మీ ఇబ్బందులు కాకుండా మీకు ఎటువంటి కౌన్సిలర్లు చైర్పర్సన్ కానీ ఎటువంటి సహకారం కావాలంటే ఎటువంటి మీకు సహకారం అందిస్తాము. మీరు పూర్తిగా నీటి మీద శ్రద్ధ తీసుకుని రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనం అంతా మీరు చూడాలని మేము కౌన్సిలర్ అందరూ చైర్మన్ ద్వారా మీకు అందరూ తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రజలు ఒకటే గుర్తించుకున్నాలా, మేము ఏది చేసినా డెవలప్మెంట్ విషయంలో పూర్తిగా మేము ముందుండి సహకరించి చేస్తామని ఈ ఈరోజు ఈ కౌన్సిలర్ అందరూ మేము అందరు కౌన్సిలర్ అందరి ద్వారా మీకు తెలియజేస్తున్నాం. Municipal Narasimha vice chairman.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్ పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.